హలో అండి, ఈరోజు మినీ వ్లాగ్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొక 5 డేస్ అయితే ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ మంత్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఫిఫ్త్ మంత్లో నేను పడ్డ టెన్షన్ అంతా ఇంత కాదండి. చాలా అంటే ఒక వన్ డే కూడా నేను పీస్ఫుల్గా ఉన్నది లేదు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో. cervix length తక్కువ ఉందని చెప్పేసి ఫిఫ్త్ మంత్లో స్టిచెస్ వేసి మొత్తం ఫుల్ బెడ్ రెస్ట్ అని చెప్పారనమాట. యాక్చువల్గా cervix length అనేది 24 mmకి తక్కువ ఉన్నప్పుడు మాత్రమే మనకి స్టిచెస్ అయితే వేస్తారు. బట్ నా దురదృష్టం ఏంటంటే 36 mm ఉన్నప్పుడే చాలా కంగారు పెట్టేసి నాకైతే స్టిచెస్ అయితే వేశారు. అనవసరంగా వేయించి నాకు అంత టెన్షన్ అయితే పెట్టేశారనమాట. మా ఇంట్లో మా ఆయన పుట్టిన తర్వాత మళ్ళీ నాదే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట ఇన్ని ఇయర్స్ తర్వాత. సో మాకు కూడా అంత ఐడియా లేదు. మేము కూడా కంగారు పడిపోయి వెంటనే సెకండ్ ఒపీనియన్కి వెళ్లకుండా టెన్షన్లో ఇంకా స్టిచెస్ అయితే వేయించుకున్నాము. వేయించుకున్న తర్వాత బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు ఇంకా నేను యూట్యూబ్లో అసలు cervix length ఎంత ఉండాలి ఏంటి అన్నీ సెర్చ్ చేయడం మొదలు పెట్టాను అనమాట. ఆ తర్వాత ఇంకా సెకండ్ ఒపీనియన్కి వెళ్దాము, ఇలా కాదు అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ అయితే చేంజ్ చేసి సెకండ్ ఒపీనియన్కి వెళ్ళినప్పుడు నీకు అనవసరంగా స్టిచెస్ వేశారమ్మా, అసలు అవసరం లేదని చెప్పి. తర్వాత ఏమైంది, ఏ హాస్పిటల్కి వెళ్ళాము అనేది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Bye bye.